శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు శుక్రవారం రోజు తమలపాకుతో ఈ పరిహారం చేసి చూడండి. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. ధనం అనేది మీ ఇంట్లో ఖచ్చితంగా నిల్వ ఉంటుంది, అంటే నిలకడగా ఉంటుంది. అంతేకాదు, వద్దన్న ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. కాబట్టి కొంతమంది ధనం కావాలని కోరుకుంటూ ఉంటారు. మరికొంతమంది మా ఇంట్లో పుష్కలంగా ధనం ఉంది, కానీ మాకు మనశ్శాంతి కావాలని కోరుకుంటూ ఉంటారు. అంటే కొంతమంది ఇళ్లలో మనశ్శాంతి ఉంటుంది, అంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా ఉంటుంది. కానీ వారికి అవసరానికి డబ్బు అనేది ఉండదు, బాధపడాల్సి వస్తుంది. లేకపోయినా మనశ్శాంతిగా ఉండి డబ్బు లేకపోయినా కూడా మనకి కష్టాలనేవి ఎదురవుతూ ఉంటాయి. కార్తీక మాసం అంటే లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తికి, అలాగే లక్ష్మీ అమ్మవారికి, అలాగే పరమశివుడు, వీళ్ళందరికీ కూడా కార్తీక మాసం అంటే ఎంతో ఇష్టం కదా. ఈ మాసంలో చేసేటటువంటి తమలపాకుతో పరిహారం అనేది ఖచ్చితంగా మీ జీవితాన్ని మారుస్తుంది. తమలపాకు అనేది చాలా విశేషమైనటువంటిది. తమలపాకు అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు. అంతేకాదు, తమలపాకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ ఆకులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. అలాగే తమలపాకు అంటే మనకి ఆయుర్వేద పరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది. ఆధ్యాత్మిక పరంగా, ఆయుర్వేద పరంగాను తమలపాకు మేలు చేస్తుంది. కాబట్టి తమలపాకు ఎంతో ఉత్తమ ఫలితాన్ని కలిగింపచేస్తుంది. ప్రతి పూజలో, ప్రతి శుభకార్యంలో కూడా తమలపాకును ఉపయోగిస్తూనే ఉంటాము. తమలపాకు అంటే వెంకటేశ్వర స్వామి వారికి, గణపతికి, విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, పార్వతీదేవికి, సరస్వతీదేవికి కూడా చాలా ఇష్టం. ఎందుకంటే తమలపాకులోనే తిరుమల వెంకటేశ్వర స్వామి వారి కూడా నైవేద్యంగా తమలపాకులోనే సమర్పిస్తారని శాస్త్రాల్లో చెప్తున్నాయి. అలాగే తమలపాకు అనేది నెగిటివ్ ఎనర్జీని అంతా తొలగిస్తుంది. అందుకే తమలపాకు చెట్టును ఇంట్లో పెంచుకోవడం వల్ల ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించవు. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుందని పండితులు చెప్తున్నారు. తమలపాకు చెట్టు ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమ వైపును పెంచుకోవడం వల్ల ఇంట్లో ఉండే చెడు శక్తులన్నీ తొలగిపోయి ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఇల్లు ఎప్పుడు కూడా ప్రశాంతంగా దైవానుగ్రహంతో ఉంటుందని పండితులు చెప్తున్నారు. తమలపాకు చెట్టు ఎంత మంచిగా పెరిగితే ఆ ఇంట్లో సిరి సంపదలు అంతగా మంచిగా ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాదు, మనం ఏదైనా పూజ చేసిన సమయంలో ముందుగా మనం ఒక తమలపాకును పూజలో ఉపయోగిస్తూ ఉంటాము. అంటే తమలపాకును తీసుకొని పసుపు గణపతిని చేసి ఆ తమలపాకును పెట్టిన తర్వాత పూజిస్తూ ఉంటాము. అంతేకాదు, ముత్తైదులకి వాయినాలు ఇవ్వాలన్నా తమలపాకును తప్పనిసరిగా ఇస్తూ ఉంటాము. అలాగే తమలపాకులో ఒక్కలు పెట్టడం కానీ, తమలపాకులో నైవేద్యం పెట్టడం కానీ, తమలపాకు పైన దీపాన్ని వెలిగించినా కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా తమలపాకుతో చేసే ప్రతి పూజకి కూడా 100% ఫలితం ఇస్తుంది. ఎంతో శక్తివంతమైనటువంటిది, దైవాంగికమైనటువంటిది కాబట్టి కార్తీక మాసంలో శుక్రవారం వచ్చేటటువంటి పవిత్రమైనటువంటి రోజున ఈ రాత్రికి ప్రతిరోజు కూడా రహస్యంగా తమలపాకుతో ఈ చిన్న పరిహారం చేయండి. మీకు ఎంతో మంచి అద్భుత ఫలితం అనేది వస్తుంది. అయితే పరమశివుని అనుగ్రహంతో పాటు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కూడా వస్తుంది. శుక్రవారం రోజు, అందులో కార్తీక శుక్రవారం కనుక లక్ష్మీ అమ్మవారిని అభిషేకించాలి. పంచామృతాలతో కానీ పాలతో కానీ అమ్మవారి విగ్రహాన్ని అభిషేకిస్తే మీ ఇంట్లో తప్పకుండా కనకవర్షం కురుస్తుంది. అలానే తమలపాకు పైన దీపం వెలిగించిన, తమలపాకులో పసుపు వినాయకుడిని పెట్టి అక్షింతలతో పువ్వులు పసుపు కుంకుమతో పూజించిన, అలాగే పసుపు హారతిని లక్ష్మీదేవికి సమర్పించిన మనకి కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. అలాగే మన జీవితంలో ఎదురయ్యే అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ధనవంతులాగా మారిపోతాము. తెలుసో తెలియక చేసే పాపాల నుంచి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాదు, తమలపాకులో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉంటాయి. తమలపాకు జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. అలానే జీర్ణక్రియలో ఉండేటటువంటి చెడు సూక్ష్మజీవులు కూడా బయటకు పంపించి జీర్ణ వ్యవస్థను శుద్ధి చేయడంలో కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాంటి తమలపాకుతో రేపు శుక్రవారం రోజు కేవలం చిన్న పరిహారం చేసి చూడండి. మీ జీవితంలో ఏవైతే కష్టాలు ఎదుర్కొంటున్నారో అవన్నీ తొలగిపోతాయి. కొంతమందికి ఎన్ని పూజలు చేసినా అందులో ఫలితం అనేది ఉండదు. ఎన్ని పూజలు చేసినా సరే ఫలితం కలగడం లేదని బాధపడుతూ ఉంటారు కదా. అంతేకాదు, వారు చేస్తున్న పూజలకి ఫలితం రావట్లేదని, అలానే కష్టాలు తీరట్లేదని బాధపడుతూ ఉంటారు. ఎన్ని పూజలు చేసినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలట్లేదు, ఇలాంటి పరిహారాలు చేసినా ఉపయోగం కూడా లేదని బాధపడుతూ ఉంటారు కదా. మీ పూజలకి ఫలితం రావాలన్నా కొన్ని రకాలైనటువంటి చెట్ల ఆకులకి చాలా శక్తి ఉంటూ ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది ఉంటాయి కాబట్టి కటిక దరిద్రుని కూడా ధనవంతుడిగా మార్చే శక్తి కొన్ని ఆకులకి, కొన్ని చెట్లకి ఉంటుంది. అందుకే మనం కొన్ని రకాల చెట్లను ప్రత్యేకించి పూజిస్తూ ఉంటాము. ముఖ్యంగా కార్తీక మాసంలో ఆ చెట్లకి ఎక్కువ శక్తి ఉంటుంది. అందులో బిల్వ దళాలకి ఎంతటి శక్తి ఉంటుందో తమలపాకు కూడా అంతే శక్తి ఉంటుంది. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు. కనుక ముగ్గురు దేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. తమలపాకు అనేది నెగిటివ్ ఎనర్జీ అంటే పాజిటివ్ ఎనర్జీని కలిగి ఉంటుంది. తమలపాకును మన దైవ పూజలు ఎక్కువగా ఉపయోగిస్తాము. అయితే శుక్రవారం రోజున తమలపాకుతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక తమలపాకును తీసుకోండి. ఆ తమలపాకు అనేది చిరుగులు లేకుండా శుభ్రంగా ఉండాలి. అలాంటి శుభ్రమైనటువంటి ఒక మంచి తమలపాకును తీసుకొని దానిని ఉత్తర దిక్కును పెట్టాలి. ఉత్తర దిక్కు అంటే లక్ష్మీ కుబేరుని యొక్క స్థానంగా పరిగణించబడుతుంది. ఉత్తర దిక్కులో ఎప్పుడు కూడా చెత్తా చెదారాలు పెట్టకూడదు. ఉత్తర దిక్కుని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చెత్తా చెదారాలు పెట్టకుండా బరువైన వస్తువులు కూడా పెట్టుకోకూడదు. ఖాళీగా ఉన్నా సరే ఉత్తర దిక్కున అనవసరమైన చెత్త వస్తువులు ఉంచరాదు. ఉత్తర దిక్కున లక్ష్మీ కుబేరుని యొక్క ఫోటోను పెట్టుకోవాలి. ఉత్తర దిక్కున ఒక తమలపాకును పెట్టి ఆ తమలపాకు పైన కొన్ని బియ్యాన్ని సమర్పించి ఆ బియ్యం పైన రూపాయి కాయిన్ పెట్టి చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి ఒక ఉత్తర దిక్కున ఈశాన్యం దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఆ రోజంతా కూడా అలానే ఉంచేయాలి. ఇలా ఉంచడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. బియ్యం అంటే లక్ష్మీదేవి లేదా అన్నపూర్ణదేవితో సమానం కాబట్టి, ఉత్తర దిక్కంటే లక్ష్మీ కుబేరుల స్థానం కాబట్టి ఉత్తర దిక్కున ఒక తమలపాకు వేసి గుప్పెడు బియ్యాన్ని దానిపైన వేసి ఒక రూపాయి కాయిన్ దానిపైన పెట్టి చిటికెడ పసుపు, చిటికెడ కుంకుమ పెట్టి అలా రాత్రంతా ఉంచిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ పదార్థాలని ఏం చేయాలని సందేహం కలగవచ్చు. ఆ తమలపాకును తీసేయండి. ఆ తమలపాకు ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసేయండి. బియ్యాన్ని దానిపైన ఉన్న రూపాయి కాయిన్ని ఎవరికైనా దానంగా ఇవ్వవచ్చు. లేదంటే ఈ మీరైనా వండుకుని తినేయొచ్చు. బియ్యాన్ని మాత్రం, రూపాయి కాయిన్ మాత్రం అందులో మరికొంచెం డబ్బులు చేర్చి ఎవరికైనా సరే దానంగా ఇచ్చేయండి. ఇలా మీరు శుక్రవారం రాత్రి పడుకునేటప్పుడు రహస్యంగా ఈ పరిహారం చేయడం వల్ల మీకుండేటటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఇంటిల్లిపాది కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవిస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.